మొదట సర్వ విఘ్నాలను హరించేటువంటి ఆ విఘ్నేశ్వరుని యొక్క స్తోత్రముతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇది ఒక చమత్కారమైన పద్యం. అల్లసాని పెద్దన అనే మహాకవి తన మనుచరిత్ర కావ్యములో నాంది పద్యముగా దీన్ని రాశాడు. చాలా చమత్కారంగా ఉంటుంది. దీంతో మనము ప్రారంభిద్దాం. అంకము జేరి శైలతనయాస్తన దుగ్ధమూలాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున అవ్వలి చంకబళింపబోయి ఆ వంకకు చంపుగానక హరివల్లభహారముగాంచి వే మృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని గొల్తు అభీష్ట సిద్ధికిన్ అభీష్ట సిద్ధికిన్. కదా అర్థం వినండి. బుజ్జి గణపయ్య తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చొని పాలు తాగుతున్నాడట. పాలు తాగేటప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారు? ఒకవైపు తాగుతూ ఇంకొక వైపు చేత్తో లాగుతూ ఆడుకుంటారు. పార్వతీదేవైనా విఘ్నేశ్వరుడైనా తల్లి కొడుకే కదండి. ఆయన అలా ఆడు.